Pawan కళ్యాణ్ గారు చాలా సైలెంట్గా ఉన్నారు కాశీనాయన క్షేత్రంలో, కడప జిల్లా. ఆ కాశీనాయన క్షేత్రం కూల్చేసిన తర్వాత, ఎందుకంటే సనాతన ధర్మాన్ని తన భుజాన వేసుకొని మోస్తున్న, సనాతన దీక్షలు తీసుకుని సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి దానికి ఆయనే కర్మకర్త క్రియ అన్నట్టుగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో కాశీనాయన క్షేత్రం గురించి ఎందుకు మాట్లాడలేదు? కానీ మాట్లాడలేదంతే, చేయాల్సిందంతా చేశారట. మాట్లాడలేదంతే, ఆయన కన్నెర్ర చేశారంతే. మాట్లాడలేదంతే, ఒక కన్ను సైగతో మొత్తం కూల్చివేసిన క్షేత్రాన్ని మళ్ళీ ఇమీడియట్గా మూడు రోజుల్లో నిర్మించేలా చేశారు. Lokesh ని పరుగులు పెట్టించారు. ఆయన సైలెంట్గా ఉండే మొత్తం కథ నడిపారు అనే చర్చ నడుస్తోంది. Pawan కళ్యాణ్ అక్కడ మాట్లాడడం ఇంపార్టెంటా, అక్కడ పని జరగడం ఇంపార్టెంటా? కూలిపోయిన క్షేత్రం, కూల్చేసిన క్షేత్రం మళ్ళీ నిర్మించడం అవసరమా? దాని మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడి యుద్ధాలు చేయడం అవసరమా? ఇప్పుడు అదే ప్రజలు ఆలోచించుకోవాలి అనేది జన సైనికుల నుంచి వినిపిస్తున్న మాట. కాశీనాయన క్షేత్రం విషయంలో ఆగ మేఘాల మీద Lokesh ఎందుకు పరుగులు తీశారు? ఎందుకు నా సొంత ఖర్చులతో నిర్మిస్తామని చెప్పారు? ఎందుకు మూడు రోజుల్లో దాన్ని అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి నిర్మించారు? అంటే అది ఆ విషయంలో Pawan ఇన్వాల్వ్ అయితే రచ్చరచ్చ అవుతుందని భయపడ్డారట. Pawan కళ్యాణ్ గనక ఆ విషయంలో జోక్యం చేసుకుంటే అది చాలా యుద్ధ బీభత్సం అవుతుంది, హిందువుల మనోభావాలను రేకెత్తించినట్టు అవుతుంది, చాలా సున్నితమైన అంశంగా మారుతుంది. Pawan జోక్యం చేసుకోకుండా సైలెంట్గా ఉండాలి అంటే జరిగిన తప్పును ఇమ్మీడియట్గా కవర్ చేసుకోవాలి, జరిగిన తప్పును ఇమ్మీడియట్గా తప్పుకు పశ్చాత్తాపం చూపించాలి, అక్కడ ఆ తప్పును సరిదిద్దాలి, క్షమించ. ఒక రకంగా చెప్పాలి అంటే అంటే Pawan కళ్యాణ్ గారు వచ్చే లోపు దాని మీద ఇనిషియేట్ తీసుకునే లోపే మొత్తం మేము సెట్ చేసేస్తున్నాం అంతా అనే ఒక సంకేతం అయితే ఇచ్చి అన్నట్టుగానే అక్కడ చేసి చూపించేశారు. ఇది Pawan కళ్యాణ్ వల్ల జరిగిందా, Lokesh వల్ల జరిగిందా, ఓకే రాజకీయాలు ఎలా ఉన్నా సరే అక్కడ ఆ క్షేత్రం అవసరం, ఎంతో మంది కడుపు నింపుతుంది ఆ క్షేత్రం, ఎంతో మందికి అన్నదానం చేస్తుంది ఆ క్షేత్రం, దాన్ని ఎంతో మంది నమ్ముకుని అక్కడికి వెళ్తారు, అటువంటి క్షేత్రం అవసరం. అందుకని ఇమీడియట్గా దాన్ని అయితే పూర్తి చేశారు.